అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు నాగమణి. నేను బీజేపీ తరఫున 5వ వార్డుగా పోటీ చేస్తున్నాను. నా ఎన్నికల గుర్తు కమలం పువ్వు గుర్తు. నా గుర్తు కమలం పువ్వు గుర్తు. కమలం పువ్వు గుర్తుపై నన్ను గెలిపించని ఓటేసి గెలిపించ ప్రార్థన.
విన్నారు కదా, ఈ యొక్క 5వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి బొడ్డు నాగమణి గారు, నాగరాజు గారు, వీరి యొక్క గుర్తు కమలం పువ్వు గుర్తు. మీ యొక్క అమూల్యమైన ఓటు ఈ యొక్క కమలం పువ్వు గుర్తుపై వేసి గెలిపించాలని వారు మిమ్మలను అభ్యర్థిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా 5వ వార్డుకు సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు ఈ యొక్క కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వారు వేడుకుంటున్నారు. మళ్ళీ ఒకసారి మీ సతీమణి గారికి ఓటు ఏ విధంగా అభ్యర్థిస్తున్నారు చెప్పండి సార్. వదలండి, చెప్పండి.
మా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. కమలపూర్ గుర్తు ఓటేసి బీజేపీ తరఫు నుంచి ఓటేసి మనం గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే, విన్నారు కదా, మీ యొక్క అమూల్యమైన ఓటు ఈ యొక్క పువ్వు గుర్తుపై వేసి గెలిపించాలని అఖండ మెజారిటీతో మీకు సేవకురాలిగా, సైనికురాలిగా ఉంటాను. నేను నాయకురాలిగా ఉండను. మీ కష్టాలు తెలిసిన వ్యక్తిని, మీ బాధలు తెలిసిన వ్యక్తిని, ఒక గృహిణిగా మీ యొక్క సమస్యలు తెలిసిన వ్యక్తిని, మా ప్రాంత వాసులందరికీ కూడా నేను సుపరిచితురాలని అంటూ ముందుకు వచ్చిన వీరిని దీవించి మీకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఆర్కేతో S news live TV channel, Khammam జిల్లా కల్లూరు మండలం 5వ వార్డు. నమస్కారం మేడం. నమస్కారం అండి. All the best madam. మీరు మంచి విజయం సాధించాలని సార్, మీకు కూడా all the best sir.
Okay sir.
Thank you.
గెలిచిన తర్వాత మళ్ళీ వచ్చి ఇదే
అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు నాగమణి. నేను బీజేపీ తరఫున 5వ వార్డుగా పోటీ చేస్తున్నాను. నా ఎన్నికల గుర్తు కమలం పువ్వు గుర్తు. నా గుర్తు కమలం పువ్వు గుర్తు. కమలం పువ్వు గుర్తుపై నన్ను గెలిపించని ఓటేసి గెలిపించ ప్రార్థన.